Oh Did you people enjoy the party yesterday? Hmm? Cool. I liked it. Even we two liked it. He's very funny. I'm very, very happy. Yeah. yeah. <laughs> Hello, sir. Hi. Suri Matre, my dear. This time. Finish. <laughs> Cheers. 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 ఎలా నచ్చావురా నాకు నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు సూపర్ రా నువ్వు ఆయన ఏం ధైర్యం రా నీది ఈ ఊరు నీది కాదు ఈ ప్లేస్ నీది కాదు వీళ్ళెవరూ నీ మనుషులు కారు అయినా వచ్చావు హ్యాట్స్ ఆఫ్ స్టీఫెన్ నా రాష్ట్రం వైపు చూడద్దాను విన్లా ఎస్పీని పంపించావు చంపి శవంతో కబురు పంపించా బెన్లా నా వచ్చావు మర్యాదగా చెప్పా బెన్లా మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు రెచ్చగొట్టద్దు తట్టుకోలేవు ఫైనల్గా చెప్తున్నాను ఆపే ఆపేయాలా ఇంతదాకా వచ్చాక ఆపేయాలా నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా దానిక నా చచ్చిపోవడం బెటర్రా అయినా టెన్షన్ ఎందుకు ఆట ఇప్పుడే కదా మొదలు పెట్టా ఆట నువ్వు మొదలు పెట్టావు ఇంకా మొదలు పెట్టలేదు మొదలు పెట్టాననుకో బిడ్డా నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక వదిలే వదలకపోతే ప్రాణం పోద్దిరా సూరి ప్రాణం పోద్దా వాయిస్ అలా అన్నాననుకో నీ ప్రాణం అన్నా అన్నా ఫీడేంటన్న చిన్నపిల్ల అలా మాట్లాడుతున్నాడు మనిషి పెరిగాడు కానీ ఇది నువ్వు మొదలు పెట్టానా రే స్టీఫెన్ వైజాగ్ బీచ్ ఫేమస్ కాకినాడ కాజా బెజవాడ కనకదుర్గ వరంగల్కి కి వేస్ స్తంభాలు గుంటూరుకి మిర్చి హైదరాబాద్కి కి చార్మినార్ తిరుపతికి బాలాజీ కడప కడప కడపకి బాంబు ఫేమస్ తీరా రాఘవా ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం కూడా దొరకదు మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు నొక్కమంటావా నొక్కమంటావా నా ముందు నువ్వు బచ్చాగాడి ఇదే ఫైనల్ వార్నింగ్ దీని తర్వాత వార్నింగ్లు ఉండవు వార్ మీ వాడి గొంతు మారింది గోలీస్ అంటేనే స ఆ రత్నాన్ని పిలిపించు నమస్తే నీకేం కావాలి రాఘవ ప్రాణాలు కావాలి బాంబులతో ఆంధ్రప్రదేశ్ కమ్మాలి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యింగ్ డాడీ ఐస్ క్రీమ్ సరే నాన్న బాబు చాక బరీ నాని ఎక్కడికి వెళ్తున్నావు ఇక్కడే వస్తాను తాతయ్య అక్కడ కారు ఉంది మీరు ఎక్కడికి వెళ్ళాలి ఏ స్టేట్ ట్రిప్ వెళ్ళాలి బాబు అదిగో అక్కడ ఉంది నేను తీసుకెళ్తా తాతయ్య జాగృత చాలా థాంక్స్ పర్లేదు తాతయ్య వార్నింగ్ లేదు వారే పెట్టారు నా రాష్ట్రం అన్నవగా ఇప్పుడేమైంది నీ రాష్ట్రం అల్లల్లాడుతోంది కదా ఇది మాత్రమే ఇంకా చాలా ఉంది నీకో సవాల్ రా నా మనుషులు కొంతమంది అక్కడ దిగారు నీకు టూ అవర్స్ టైం ఇస్తున్నాను ఈలోగా వాళ్ళని పట్టుకో లేదంటే ఇంకో బంప్తుంది ఈసారి వందల్లో కాదు వేలల్లో చేస్తారు పరిగిద్దు సూరి నీ జనాన్ని కాపాడుకో నువ్వు జనాన్ని టార్గెట్ చేస్తావునే ఇన్నాళ్ళు నేను సైలెంట్ గా ఉన్నాను అయినా నువ్వు జనాన్ని టచ్ చేసావు ఇంక నేను కాపాడలేడు స్టీఫెన్ రెండు గంటల్లో నీ వాళ్ళని పట్టుకోవడం కాదురా అదే రెండు గంటల్లో నువ్వు నా దగ్గరకు వచ్చేలా చేస్తాను నీ చావుకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది నిమిషాలు నిమిషాలు లెక్క పెట్టుకో చూసుకుందాం రాఘవా పూర్తి సిటీ అంతా స్ప్రెడ్ అవ్వండి అనుమానం వచ్చిన వాళ్ళని ఎవరిని వదలద్దు మూవ్